ఇప్పుడు దేవుణ్ణి మనం చూడలేకపోతున్నాం. ఎందుకంటే ఆదాము చూశాడు, సృష్టించబడిన ప్రారంభంలో ఆదాము చూశాడు, హవ్వ చూసింది, వాళ్ళకేమి ఇబ్బంది లేదు. ఇప్పుడు చూడలేం, ఎందుకంటే the great fall in the garden of Eden, ఏదెను తోటలో మానవ జాతి పతనం జరిగింది. మానవ జాతిలో పాపం ప్రవేశించింది. దేవునితో సమాధానం పోగొట్టుకున్నారు. దేవుని ఉగ్రతకు పాత్రులైనారు. కాబట్టి ఇప్పుడు దేవుడు కనబడడం లేదు. దేవుణ్ణి చూడాలని మనకెంత ఆశ ఉందో దానికంటే ఎక్కువ ఆశ ఆయనకే ఉంది. అయ్యో, కష్టపడి సృష్టించుకున్న నా మానవ జాతి, నా పిల్లలు నన్ను చూడలేకపోతున్నారే, నా మాట వినలేకపోతున్నారే, నాతో చెయ్యి పట్టుకుని చెట్టపట్టాలు వేసుకొని నడవలేకపోతున్నారే అని ఆ ప్రేమ కలిగిన తండ్రి హృదయం ఎంతో తల్లడిల్లిపోతూ ఉంది. అందుకే మనుషులందరినీ తనతో సమాధానపరుచుకోవడానికి ఆయన ఒక ప్లాన్ వేశాడట. 2వ కొరింథీ పత్రిక 5:19, 2వ కొరింథీ 5:19, అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకోవాలని దేవుడు ఆశించాడు. మనం ఆశించలా, మనం అర్జీ పెట్టుకోలే, మనం అప్లికేషన్ పెట్టుకోలే. అయ్యయ్యో, నా పిల్లలు నన్ను చేరకుండా అడ్డుగోడ ఒకటి ఏర్పడిపోయింది, ఆ అడ్డుగోడను బద్దలు కొట్టాలి, ఈ పాపమని అడ్డుగోడ బద్దలైపోవాలని ఆ దేవుడు నరావతారమెత్తి సిలువలో వ్రేలాడి తన దైవ రక్తమును, నాశనము లేని అనంత జీవము కలిగిన దైవ రక్తమును సిలువలో కార్చి ఆ రక్త ప్రభావము చేత నమ్మిన ప్రతి ఒక్కరికి దేవునికి మధ్యలో ఉన్న అడ్డుగోడను బద్దలు కొడుతూ సువార్త ప్రకటిస్తూ లోకాన్ని పునీతం చేస్తూ ఉన్నాడు ఆయన.
సువార్త చెప్పడం ఎందుకంటే ఎవడైనా నమ్మగలిగితే వాడికి దేవునికి మధ్య ఉన్న అడ్డుగోడ బద్దలైపోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరైతే వెంటనే మీకు కనపడతాడా సార్ అని అంటే కొంచెం కమ్యూనికేషన్ అయితే ప్రారంభం అవుతుంది. దేవుణ్ణి సంపూర్ణ మహిమలో చూడాలంటే రెండవ రాకడలో మనకు మహిమ శరీరాలు వచ్చేదాకా ఆగాలి. రెండవ రాకడలో మనకు మహిమ శరీరాలు వచ్చినప్పుడు భూజనులందరూ ఆయన్ని చూస్తారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరం దేవుణ్ణి చూస్తామండి. ఆ గడియ కొరకే దేవుడు సన్నాహాలు చేస్తున్నాడు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 4వ వచనం, ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖ దర్శనము చేయుచుందురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని ముఖ దర్శనము చేస్తారట మనుషులు. దేవుని బిడలారా, దేవుణ్ణి చూస్తారు. ఒక టైం వస్తుంది, హృదయ శుద్ధి గలవారు దేవుణ్ణి చూస్తారు. ఎప్పుడు? రెండవ రాకడలో మహిమ దేహాలు వచ్చిన తర్వాత చూస్తారు. ఇప్పుడు మాత్రం చూడకుండానే ఆయనను ప్రేమిస్తున్నాం. అదే విశ్వాస యాత్ర, విశ్వాస జీవితం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దయచేసి మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయము 8వ వచనం, మీరాయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు, ఇప్పుడు ఆయనను కన్నులార చూడకయే విశ్వసించుచు. చూసారా, విశ్వాసయాత్ర భక్తి జీవితం అంటే కన్నులార చూడకయే విశ్వసించుట, చూడని వానిని ప్రేమించుట. మా ఆత్మీయ తండ్రి, మా ఆధ్యాత్మిక తండ్రి ఫిలిప్ అబ్రహం గారు ఒక మంచి ఉదాహరణ చెప్పాడు. చూడని వాడిని ఎలా ప్రేమిస్తామండి అని అంటే, ఆయనకు ఒక కుమారుడు ఉన్నాడు. ఆయన పేరు రాజు గారని పిలిచేవాడు. అమెరికాలో స్థిరపడిపోయి ఉన్నారు. అక్కడ ఆయనకు పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత కోడలు గర్భవతి అయింది. గర్భవతి అంటే మనవడు తయారవుతున్నాడు. అయితే ఫిలిప్ అబ్రహాం గారు చెప్పారు, నేను ఇప్పటిదాకా వాడిని చూడనే లేదు, ఎందుకంటే డెలివరీ కాలేదు.
ఫోటోలన్నీ పంపడానికి ఇంకా కానుపు కాలేదు, వాడు గర్భవాసిగానే ఉన్నాడు. నేను చూడలేదు, కానీ నా హృదయంలో నా మనవడి పట్ల ప్రేమ ఉప్పొంగుతూ ఉంది. నా మనవడి కొరకు ఏదో చెయ్యాలి, మంచి మంచి బట్టలు కొని పంపాలి. ఎవరికంటే మనవడి కొరకు. ఎవరండి చూసావా అంటే ఉన్నాడు అక్కడ కడుపులో ఉన్నాడు, మా కోడలు కడుపులో. అంటే చూడనోడి కొరకు అంగీలు ఏంటండి నువ్వు ఇచ్చేది అంటే, no I love him really. ఎట్లా ప్రేమిస్తావు, నువ్వు చూడలేదు కదా. అంటే చూడని వాళ్ళను కూడా మనం ప్రేమిస్తుంటాము. ఆ లిస్టులో ముందున్నవాడు దేవుడే. మనం కన్నులారా చూడకపోయినను ఆయనను ప్రేమిస్తున్నాం, చూడకపోయినా విశ్వసిస్తున్నాం. దేవునికి స్తోత్రం. ఆయన ఒకప్పుడు మొదటి 100 సంవత్సరాలు మానవ జాతి చరిత్రలో మానవులకు కనబడ్డాడు. అప్పుడు ఉన్నది ఇద్దరే మానవులు, ఆదాము హవ్వ కనిపించాడు. తర్వాత వీళ్ళు చూడలేని పరిస్థితి. దేవుడు ఏదెను తోటలోకి వస్తే ఆదాము పారిపోయి దాక్కున్నాడు. ఆదామా నీవెక్కడా ఎక్కడా అని దేవుడు అడిగాడు ముందు. ఈనాడు కొంతమంది దేవుడా నువ్వెక్కడా అని అడుగుతున్నారు. నువ్వు అడిగేది కాదు బాబు, ముందు దేవుడు అడిగాడు, ఏరా ఎక్కడ పోయి దాక్కున్నావు అని. ఎక్కడున్నావు ఆదాం అంటే, తోటలో సంచరించుచున్న నీ స్వరమును విన్నప్పుడు నేను భయపడి దాగుకొంటిని. అంతకుముందు భయం లేదు. నానా అని ఎదురెగి కావలించుకొని ముద్దు పెట్టుకొని ఆయన దేవుని ముద్దులు అనుభవించి ఆయన కౌగిట్లో ఒదిగిపోయి చక్కగా సహజీవనం చేసేవాడు. 100 ఏళ్ళు ఏనాడు లేనటువంటి భయం ఇప్పుడు వచ్చింది అయ్యగారికి. తోటలో నువ్వు సంచరిస్తున్నావు తండ్రి, నీ స్వరం వినగానే భయం పుట్టింది, పారిపోయి దాక్కున్నా. అందుకే దేవుడు రాడు మన ముందుకు. రాకపోయినా ఒకనాటికి మన ముందుకు రావడానికి ఆయన సన్నాహాలు చేస్తున్నాడు. అదే సువార్త సేవ. మతం మార్పిడి కాదు, మతం మార్పిడి కాదు బాబు. దేవుణ్ణి చూడలేని మానవ జాతిని దేవుణ్ణి చూచే అనుభవంలోకి తేవడానికే సువార్తను దేవుడు లోకంలోకి పంపించాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.